10వ తరగతి గణితంలో 11వ అధ్యాయం త్రికోణమితి. ఇందులో అభ్యాసం 11.2 మొదటి లెక్క ఎవాల్యుయేట్ the following, క్రింది వాటి విలువలను కనుగొనండి అని ఇవ్వడం జరిగింది. అందులో మొదటి లెక్క ఏమని ఇచ్చారంటే మనకి sin 45 degrees sin 45 degrees plus cos 45 degrees విలువ ఎంత అని అడుగుతున్నారు అనమాట. sin 45 degrees విలువ ఎంత? 1/√2, పక్కనే ప్లస్ ఉంది అది రాసుకోవాలి. cos 45 degrees అంటే కూడా 1/√2 అని అర్థం. That is equal to, ఇక్కడ సింప్లిఫై చేయాలంటే కింద హారాలు ఉన్నాయి కదా, వీటికి కాసా కట్టాలి. √2కి √2కి కాసా కడితే అంటే ఎల్సిఎం కడితే కనుక √2 అవుతుంది, ఎందుకంటే సేమ్ కాబట్టి. ఈ √2 ఈ √2లో ఒకసారి పోతుంది, అంటే √2 ఒకట్లు √2, ఆ ఒకటితో ఈ ఒకటిని గుణించాలి. ఒక ఒకటి ఒకటి, మధ్యలో ప్లస్ ఉంది. ఈ √2 ఈ √2లో ఒకసారి పోతుంది, ఆ 1 ఇంటూ 1 ఒక 1 1, that is equal to 1 plus 1 2 by √2. That is equal to, దీన్ని ఏ విధంగా సింప్లిఫై చేయాలంటే ఈ 2ని √2 ఇంటూ √2 అని రాసుకోవాలి. √2 into √2, √2 into √2 ఏమవుతుంది? 2 అవుతుంది. ఎంచేత √2 into √2 is equal to √2 whole square. Square root cancel అవుతుంది, 2 మిగులుతుంది అనమాట. ఆ విధంగా ఇక్కడ 2ని మనం √2 ఇంటూ √2 అని రాసుకుంటాం, బై √2 అని ఉంది. That is equal to ఈ √2 ఈ √2లో ఒకసారి పోతుందనమాట, 1 ఇంటూ √2 √2 అని మిగిలింది. కాబట్టి దేర్ఫోర్ మనం ఏమని చెప్పచ్చు? Sin 45 degrees plus cos 45 degrees is equal to √2 అని చెప్పచ్చు. రెండో లెక్క చేద్దాం. ఇది ఏమని ఇచ్చారంటే cos 45 degrees by secant 30 degrees plus cosecant 60 degrees అని ఇవ్వడం జరిగింది. దీన్ని మనం సింప్లిఫై చేయాలి, దీని విలువ కనుక్కోవాలి. అసలు cos 45 degrees అంటే ఎంత? Cos 45 degrees మనకి సైన్ 45 అయినా కాస్ 45 అయినా 1/√2, 1/√2 గుర్తుపెట్టుకోవాలి. సైన్ 45 డిగ్రీస్ విలువ కాస్ 45 డిగ్రీస్ విలువ కూడా మనకి 1/√2. అలాగే సీకెంట్ 30 డిగ్రీస్, సీకెంట్ 30 డిగ్రీస్ ఇది డైరెక్ట్గా తెలిస్తే రాసేయచ్చు, లేదంటే సైన్లోకి మార్చుకోవాలి. సీకెంట్ 30 డిగ్రీస్ అంటే 1 by cos 30 degrees, 1 by cos 30 degrees that is equal to 1 by cos 30 degrees అంటే sine 60 degrees that is equal to 1 by sine 60 అంటే √3/2. ఇక్కడ 1 ఉంది, ఇంటూ భాగాహారాన్ని గుణకారంగా మారిస్తే హారంలో ఉన్నటువంటి √3/2 ఏమవుతుంది, 2/√3 అవుతుంది. That is equal to 2 ఒకట్లు 2/√3. అంటే secant 30 degrees is equal to 2/√3 అని తెలిస్తే మనం ఇదంతా చేయవలసిన అవసరం లేదు. తెలియనప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. అలాగే కొసీకెంట్ 60 డిగ్రీస్ అని ఉంది ఇక్కడ లెక్కలో. కొసీకెంట్ 60 డిగ్రీస్ అంటే 1 బై సైన్ 60 డిగ్రీస్ అని అర్థం. That is equal to 1 by sine 60 అంటే ఇందాక రాసుకున్నాం √3/2. That is equal to 1 ఉంది. ఈ భాగాహారాన్ని ఇంటూగా మారుద్దాం. అప్పుడు ఈ √3/2 అనేది 2/√3 అవుతుంది. That is equal to 2 ఒకట్లు 2/√3. అంటే కాస్ 45 డిగ్రీస్ ఏమో 1/√2, secant 30 degrees is equal to 2/√3, cosecant 60 degrees is equal to 2/√3. వీటి విలువల్ని మనకి ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్లో ప్రతిక్షేపించాలి. లెక్క ఏమని ఇచ్చారంటే మనకి cos 45 degrees by secant 30 degrees plus cosecant 60 degrees, cosecant 60 degrees అని ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనం చూసాం కాస్ 45 డిగ్రీస్ అంటే 1/√2 బై సీక్ 30 డిగ్రీస్ అంటే 2/√3 ప్లస్ కొసీకెంట్ 60 డిగ్రీస్ అంటే అది కూడా 2/√3, స్క్వేర్ రూట్ 3 అనమాట. That is equal to ఇక్కడ 1/√2 ఉంది బై ఇక్కడ హారంలో 2/√3 ఉంది, అలాగే 2/√3 ఉంది. అంటే 2/√3కి మరొక 2/√3 కలపాలి, రెండు ఉన్నాయన్నమాట 2/√3లు. కాబట్టి దీని విలువ ఏమవుతుందంటే 2 రెళ్ళు 4/√3. దీని విలువ ఎంత? 4/√3. దేని విలువ? ఈ క్రింద ఉన్నటువంటి దీని విలువ. అలా చేయొచ్చు, లేదా ఎల్సిఎం అంటే కాసా గట్టి కూడా చేయొచ్చు. అర్థమైంది కదా? ఇది 2/√3, ఇది ఒక 2/√3, రెండు ఉన్నాయి కాబట్టి 2 ఇంటూ 2/√3 అని చెప్పి ఇక్కడ డైరెక్ట్గా రాసేయచ్చు అనమాట. లేదా ఇక్కడ కాసా కడదాం. కాసా కడితే ఈ రెండు సమానంగా ఉన్నాయి కదా, రెండు √3 కాబట్టి డైరెక్ట్గా √3 రాసేయచ్చు అనమాట. క్రింద √3 ఉంది, ఇక్కడ √3 ఉంది. √3 √3లో ఒకసారి పోయింది. ఆ 1 ఇంటూ 2, 2 ఒకటిలో 2, మధ్యలో ప్లస్ ఉంది. ఇక్కడ √3, ఈ √3 ఈ √3లో ఒకసారి పోయింది. ఆ 1తో ఈ 2ని గుణిస్తే 2 ఒకటిలో 2. That is equal to 1/√2 ఉంది. 1/√2 by 2 plus 2 4 by √3. That is equal to 1/√2. ఈ డివైడ్ బైని ఇంటూ కింద మారుద్దాం. మారిస్తే ఇదేమవుతుంది? √3/4 అవుతుంది. That is equal to దీని అర్థం √3 ఇంటూ 1, √3 ఒకటిలో √3 by 4 into √2, 4 into √2. ఇది ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ యొక్క విలువ. Cos 45 degrees by secant 30 degrees plus cosecant 60 degrees విలువ ఎంత? √3 by 4 √2. ఈ లెక్కను మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. మూడో లెక్క చూస్తే ఏమనిచ్చారంటే sine 30 degrees plus tan 45 degrees minus cosec 60 degrees by cot 45 degrees plus cos 60 degrees minus secant 30 degrees అని ఇవ్వడం జరిగింది. ముందు మీకు వీటి విలువలు డైరెక్ట్గా తెలిస్తే మీరు లెక్క చేసేయచ్చు ప్రతిక్షేపించి, బట్ తెలియకపోతే ఒకసారి చూద్దాం. Sine 30 degrees, sine 30 degrees అంటే మనకి హాఫ్ గుర్తుపెట్టుకోవాలి. సైన్ 30 విలువ half. Tan 45 degrees, tan 45 degrees is equal to 1. అలాగే cosecant 60, cosecant 60 degrees, cosecant 60 degrees అంటే 1 by sine 60 degrees. Sine 60 అంటే ఎంత మనకి? సైన్ 60 అంటే √3/2. దీని విలువ ఏమవుతుంది? 1 ఇంటూ, ఇక్కడ భాగాహారాన్ని ఇంటూగా మార్చాం కాబట్టి √3/2 అవుతుంది, 2/√3 అవుతుంది. That is equal to 2 ఒకటిలో 2/√3 అని అర్థం.
తర్వాత cot 45 degrees, cot 45 degrees ఇది కూడా ఒకటే అవుతుంది. కాట్ 45 డిగ్రీస్ అన్నా tan 45 degrees అన్నా ఒకటి అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే కాస్ 60 డిగ్రీస్ పక్కన రాస్తున్నాను. Cos 60 degrees, cos 60 degrees అంటే సైన్ 30 అని గుర్తుపెట్టుకోవాలి. సైన్ 30 హాఫ్ అంటే 1/2. తర్వాత secant 30 degrees, secant 30 degrees అంటే ఎంత? 1 బై కాస్ 30 డిగ్రీస్ అని అర్థం. That is equal to 1 by cos 30 degrees అంటే సైన్ 60 డిగ్రీస్ అని గుర్తుకు రావాలి. That is equal to 1 ఉంది పైన by sine 60 degrees √3/2. That is equal to పైన 1 ఉంది, ఇంటూ పెడితే √3/2 ఏమవుతుంది? 2/√3 అవుతుంది. That is equal to 2 ఒకట్లు 2 బై √3. సైన్ యొక్క విలువలు గుర్తుంటే మిగిలిన వాటిని అన్నింటినీ కూడా సైన్లోకి మార్చుకుంటూ చేసుకోవడం ఒక పద్ధతి. లేదు మీకు డైరెక్ట్గా గుర్తుంటే కనుక వీటి యొక్క విలువలన్నీ కూడా మనం డైరెక్ట్గా చేసేయచ్చు. ఈ విలువలు గుర్తున్నాయి కదా. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విలువలన్నీ కూడా ఇచ్చినటువంటి లెక్కలో ప్రతిక్షేపిద్దాం. మొట్టమొదట ఏమి ఇచ్చారంటే sine 30 degrees plus tan 45 degrees minus cosecant 60 degrees by cot 45 degrees plus cos 60 degrees minus secant 30 degrees అని ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు సైన్ 30 అంటే మనం ఇందా చెప్పుకున్నాం. సైన్ 30 అంటే హాఫ్ 1/2 ప్లస్ tan 45 1 minus cosec 60 degrees అంటే 2/√3 వచ్చింది. 2/√3 మీకు గుర్తుంటే గొడవలేదు. By cot 45 degrees 1 plus cos 60 అంటే సైన్ 30 హాఫ్ 1/2 minus secant 30 degrees. Secant 30 degrees అంటే మనకు వచ్చింది 2/√3 అని, 2/√3 అని. That is equal to ఇక్కడ భిన్నాలు ఉన్నాయి కాబట్టి మనం కాసా కట్టాలి. 2కి √3కి కాసాగి ఏమవుతుంది? 2 √3 అవుతుంది కాసాగి. ఈ 2 2 √3లో ఎన్నిసార్లు పోతుంది అంటే √3 టైమ్స్ పోతుంది అనమాట. అంటే ఈ 2 క్యాన్సిల్ అవుతుంది, ఇంకేం మిగిలింది? √3 మిగిలింది. ఆ √3తో 1ని గుణించాలి. 1 ఇంటూ √3 ఒక √3, పక్కనే ప్లస్ ఉంది.
క్రింద హారంలో ఏమి లేవు కాబట్టి డైరెక్ట్గా 1తో ఈ 2 √3ని గుణించేయచ్చు అనమాట. ఒక 2 √3 2 √3 కాసా కట్టే విధానం అది. పక్కనే మైనస్ ఉంది, మైనస్ రాసుకున్నాం. ఈ √3 2 √3లో 2 టైమ్స్ పోతుంది అనమాట. అంటే √3 √3 క్యాన్సిల్ అవుతుంది, ఇంకేం మిగిలింది? 2 మిగిలింది. ఆ 2తో ఇక్కడ ఉన్నటువంటి 2ని గుణించాలి, అంటే 2 2 4 బై ఇక్కడ కూడా కాసా కట్టినట్టయితే 2 √3 మిగిలే కింద, కాబట్టి ఈ రెండింటిని గుణించి 2 √3, ఇదే మనకి ఎల్సిఎం కాసాగా అనమాట. ఇక్కడ డైరెక్ట్గా 1 కింద ఏమి లేదు కదా, అంచేత డైరెక్ట్గా 1తో 2 √3ని గుణించాలి. ఒక 2 √3 2 √3 అవుతుంది. పక్కనే ప్లస్ ఉంది, ఇక్కడ 2, ఈ 2 2 √3లో ఎన్నిసార్లు పోతుంది? √3 టైమ్స్ పోయింది. అంటే ఈ 2 2 క్యాన్సిల్ అయింది, ఇంకేం మిగిలింది? √3 మిగిలింది. ఆ √3తో ఈ 1ని గుణించాలి. √3 ఒకట్లు √3, పక్కనే మైనస్ ఉంది, 2 బై √3 ఇది. అంటే ఈ √3 2 √3లో 2 టైమ్స్ పోతుంది అనమాట. అంటే √3 √3 క్యాన్సిల్ అవుతుంది, ఇంకేం మిగిలింది? 2 మిగిలింది. ఆ 2తో ఈ 2ని గుణించాలి, అంటే 2 ఇంటూ 2 4 అనమాట. That is equal to same to సేమ్గా ఉంది పైన కింద కూడా, అంచేత ఇక్కడే ఉంది అది, ఇక్కడ సేమ్ ఉంది చూడండి, పైన ఏదైతే ఉందో కింద అదే ఉంది. మనం ఒకసారి వెరిఫై చేస్తున్నాం అంతే. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా ఈ రెండు క్యాన్సిల్ చేసేయచ్చు ఇక్కడ, కానీ చేద్దాం. ఇది ఒక √3, ఇది 2 √3. ఒక √3కి 2 √3 కలిపినట్లయితే 3 √3 అవుతుంది. పక్కనే -4 ఉంది, -4 రాసాం. బై ఇక్కడ బై ఉంది కదా, by 2 √3, 2 √3 by ఇక్కడ 2 √3 ప్లస్ √3 ఏమవుతుంది? 3 √3, పక్కనే -4 by 2 √3, by 2 √3. That is equal to, దీన్ని సింప్లిఫై చేయండి, 3 √3 minus 4 by 2 √3. ఇక్కడ ఉన్నటువంటి భాగాహారాన్ని గుణకారంగా మారిస్తే ఈ 2 √3 పైకి వెళ్తుంది అనమాట. 2 √3 by 3 √3 minus 4, 3 √3 minus 4.
ఇప్పుడు ఈ 2 √3 ఈ 2 √3లో ఒకసారి పోతుంది, మధ్యలో ఇంటూ ఉంది కదా అంచేత. అలాగే ఇక్కడ 3 √3 - 4 ఉంది, ఇక్కడ 3 √3 - 4 ఉంది పైన. ఈ రెండు ఇందులో ఒక దాంట్లో ఒకటి క్యాన్సిల్ అవుతుంది అనమాట. ఇది ఒకసారి పోతుంది, 1 ఇంటూ 1 మిగిలింది, ఇంకా 1 ఇంటూ 1 1 మిగిలింది. అంటే ఇచ్చినటువంటి విలువ యొక్క, ఈ ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ యొక్క విలువ ఎంత వచ్చిందంటే 1 వచ్చిందనమాట. 1 ఇంటూ 1 మిగిలింది ఇక్కడ. కాబట్టి ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ యొక్క విలువ 1 అవుతుంది. అసలు ఆన్సర్ ఇక్కడే వచ్చేసింది. సేమ్ చూడండి, ఇక్కడ 1/2 ఉంది, 1/2 ఉంది, ఇక్కడ 1 ఉంది, +1 +1, -2/√3 -2/√3. ఇదంతా బ్రాకెట్లో పెట్టి ఇలా ఇలా క్యాన్సిల్ చేసేసి ఒకసారి పోయిందని చెప్పి ఒకటే ఆన్సర్ అని చెప్పేయచ్చు అనమాట. ఈ లెక్కని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నాలుగో లెక్క 2 tan square 45 degrees plus cos square 30 degrees minus sin square 60 degrees అని ఇవ్వడం జరిగింది. ఏమిచ్చారు? 2 tan square 45 degrees plus cos square 30 degrees minus sin square 6 degrees అని ఇవ్వడం జరిగింది. 2 ఇంటూ tan 45 అంటే ఎంత మనకి? 1. tan 45 అంటే 1. దీనికి స్క్వేర్ రాయాలి, పైన స్క్వేర్ ఉంది కాబట్టి స్క్వేర్ రాయాలి. ప్లస్ కాస్ 30 అంటే sin 60 degrees, sin 60 √3/2, పవర్లో స్క్వేర్ ఉంది కదా స్క్వేర్ రాయాలి. Minus sin 60 √3/2, square ఉంది కాబట్టి మనం స్క్వేర్ రాయాలి. √3/2 స్క్వేర్ ఇలా రాయకూడదు, ఎంచేత ఈ స్క్వేర్ అనేది √3కి 2కి వర్తించాలన్నమాట. అంచేత that is equal to 2 into 1 square అంటే 1 ఇంటూ 1. ఓకే, ప్లస్ ఉంది, ప్లస్ రాయండి. √3/2 హోల్ స్క్వేర్ అంటే అర్థం ఏంటి? దీన్ని ఏ విధంగా రాయాలి? √3 స్క్వేర్ ఉంది కదా, స్క్వేరు అప్లై చేయాలి. బై 2కి కూడా స్క్వేర్ అప్లై అవుతుంది, 2 స్క్వేర్. పక్కనే మైనస్ ఉంది రాసుకున్నాం. √3 ఇది కూడా అంతే సేమ్, √3 స్క్వేర్ బై 2 స్క్వేర్, రెండు క్యాన్సిల్ అవుతున్నాయి యాక్చువల్గా. That is equal to 2 ఒకటిలో 2 ప్లస్, సింప్లిఫై చేసిన తర్వాత క్యాన్సిల్ చేద్దాం. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే స్క్వేరు రూట్ క్యాన్సిల్ అవుతుంది, 3 మిగులుతుంది. బై 2 స్క్వేర్ అంటే 2 ఇంటూ 2, 2 2 4, మైనస్ ఇక్కడ కూడా అంతే స్క్వేరు రూట్ క్యాన్సిల్ అవుతుంది, 3 మిగులుతుంది బై 2 స్క్వేర్ అంటే 2 ఇంటూ 2, 2 2 4. చూడండి 3/4 మైనస్ 3/4 ఇక్కడే క్యాన్సిల్ చేసేయచ్చు, 0 అయిపోయింది అది. That is equal to ఇంకేం మిగిలింది, 2 మిగిలింది. There four మనకి ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ ఏంటి, 2 tan square 45 degrees plus cos square 30 degrees minus sine square 60 degrees is equal to ఎంత వచ్చింది మనకి, 2 వచ్చింది. ఈ లెక్కని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఐదో లెక్క sec square 6 degrees minus tan square 6 degrees sine square 30 degrees plus cos square 30 degrees అని ఇవ్వడం జరిగింది. మనం మొట్టమొదట వీటి విలువలు రాసుకుందాం. Sec 6 degrees, sec 6 degrees అంటే 1 by cos 6 degrees, 1 by cos 60 అంటే sin 30 degrees. నేను ప్రతిదాన్ని కూడా సైన్లోకి మారుస్తున్నాను అనమాట. 1 బై సైన్ 30 అంటే హాఫ్, 1/2. That is equal to పైన ఒకటి ఉంది, ఈ భాగాహారాన్ని ఇంటూగా మారుద్దాం. 1/2 ఏమవుతున్నప్పుడు 2/1 అవుతుంది. That is equal to 2 1 2/1 అంటే 2, అంటే sec 6 degrees ఎంత, 2. Tan 60 కావాలి మనకి. అలాగే tan 6 degrees, tan 60 degrees, tan 6 degrees అంటే sine 6 degrees by cos 6 degrees అని గుర్తుకు రావాలి మనకి. సైన్ 60 అంటే √3/2 బై కాస్ 60 అంటే సైన్ 30 అంటే 1/2. సైన్ విలువలు గుర్తుంటే చాలు అనమాట మనకి, మిగిలినవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ పైన √3/2 ఉంది, ఈ భాగాహారాన్ని ఇంటూగా మారిస్తే ఇది 1/2 అలా 2/1 అవుతుంది. That is equal to ఈ 2 ఈ 2లో ఒకసారి పోతుంది అనమాట. √3 ఒకట్లు √3/1 అంటే √3. Tan 60 విలువ √3. తర్వాత సైన్ 30, సైన్ 30 అంటే మనకి 1/2. అలాగే cos 30 degrees, cos 30 degrees అంటే మనకి సైన్ 60 డిగ్రీస్, సైన్లోకి మారుస్తుంది అనమాట. సైన్ 60 డిగ్రీస్ అంటే √3/2 అని అర్థం. ఇప్పుడు మనం ఈ విలువల్ని ఇందులో ప్రతిక్షేపిద్దాం. Sec square 6 degrees, sec square 6 degrees minus tan square 6 degrees by sine square 30 degrees.
Sine square 30 degrees plus cos square 30 degrees, that is equal to sec square 6 degrees అంటే ఎంత వచ్చింది మనకి? ఫస్ట్లో 2 వచ్చింది. ఆ 2 వేసుకోవాలి, పైన స్క్వేర్ ఇచ్చారు కాబట్టి స్క్వేర్ రాసుకోవాలి, పక్కనే మైనస్ ఉంది. ట్యాన్ 60 అంటే √3 ఇందాక వచ్చింది మనకి, √3 అని రాసుకుని పవర్లో స్క్వేర్ ఉంది కదా, ఆ స్క్వేర్ రాసుకోవాలి. బై సైన్ 30 అంటే 1/2 స్క్వేర్ ప్లస్ కాస్ 30 అంటే సైన్ 60 ఇందాక చెప్పుకున్నాం కదా, √3/2 స్క్వేర్ ఉంది కాబట్టి స్క్వేర్ రాసుకోవాలి. That is equal to 2 square అంటే 2 ఇంటూ 2, 2 ఇంటూ 2, పక్కనే మైనస్ ఉంది. √3 స్క్వేర్ అంటే √3 ఇంటూ √3 అని అర్థం. బై 1/2 స్క్వేర్ అంటే 1 స్క్వేర్ అంటే 1 ఇంటూ 1 బై 2 స్క్వేర్, 2 స్క్వేర్ అంటే 2 ఇంటూ 2, పక్కనే ప్లస్ ఉంది కదా అది రాసుకోవాలి. √3 హోల్ స్క్వేర్ అంటే √3 into √3 by 2 square అంటే 2 into 2, that is equal to 2 2 4, పక్కనే మైనస్ ఉంది, √3 ఇంటూ √3 అవుతుంది 3 అవుతుంది, బై 1 1 1 బై 2 2 4, ఇక్కడ √3 ఇంటూ √3 మధ్యలో ప్లస్ ఉంది అది రాసుకోవాలి. √3 ఇంటూ √3 ఏమవుతుంది 3 అవుతుంది, బై 2 2 4, that is equal to కింద రాద్దాం, ఇక్కడ రాద్దాం 4 మైనస్ 3, 4లోంచి 3 తీస్తే 1 బై ఇక్కడ కాసాకి ఏమవుతుంది 4 అవుతుంది. ఈ 4 ఈ 4లో సరిపోతుంది కాబట్టి ఆ 1 ఇంటూ 1 1 ప్లస్ ఇక్కడ హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి పైన 2 కలిపేయచ్చు అనమాట, అదొకటి ఉంది మళ్ళీ. లేదా ఈ 4 ఈ 4లో సరిపోతుంది, ఆ 1 ఇంటూ 3 3 1 3, that is equal to 1 ఉంది బై 3 1 4 by 4, that is equal to 1 4, ఈ 4లో ఒకసారి పోయింది 1, 1 బై 1 వచ్చింది. 1 బై 1 అంటే అర్థం ఏంటి, 1 అని అర్థం. కాబట్టి ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ యొక్క విలువ ఎంత అంటే 1 వచ్చిందనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ మీరు నోట్స్ అందంగా రాసుకోండి.